వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో షడ్గ్రహ కూటమి వస్తూ ఉన్నది. అనగా ఆరు గ్రహాలు ఒక రాశిలో కూడి కొంతకాలం పాటు ఉండబోతూ ఉన్నాయి. అయితే ఇది కొంత దుష్ప్రచారం జరుగుతూ ఉన్నటువంటిది ఏంటి అంటే, ఈ షడ్గ్రహ కూటమి కొన్ని వందల సంవత్సరాలకి, కొన్ని వేల సంవత్సరాలకు ఒకసారి వస్తుందని, లేకపోతే దీనివల్ల విపరీతమైనటువంటి పరిణామాలు మనం ఎదుర్కొనవలసి వస్తుందని, ఇలా అనేక రకాలైనటువంటి అపోహలు కొంత ప్రచారంలో ఉన్నాయి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఈ నాలుగు గ్రహాలు కూడి ఉండడం, త్రిగ్రహ కూటమి అయితే చాలా రెగ్యులర్గా వస్తుంది. పంచగ్రహ కూటమి కొంత రేర్, ఐదారు నెలలకు వస్తుంది. షడ్గ్రహ కూటమి మరీ రేర్, కానీ ఇది రాకపోవడం అన్నది ఏమీ లేదు. కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాలకు ఒకసారి వచ్చింది, కుంభమేళా జరిగిన తర్వాత వచ్చింది, లేకపోతే ఇంకా ఇంకా రకరకాలైనటువంటి అపోహలు ఉండుండొచ్చు. కానీ మనం ఇందులో వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి, అసలు దీనివల్ల వచ్చేటువంటి విపత్తులు ఏంటి అన్నది ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో మనం ఆ లింక్ని పొందుపరచడం జరిగింది. అందులో కూడా మనం ఒకటే చెప్పాం. అయితే ఈ పంచగ్రహ కూటములు, షడ్గ్రహ కూటములు పట్టినప్పుడు ఏంటంటే కొన్ని ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. కొంతమంది మీరు గమనించండి, ఒక నెల రోజుల ముందు ఏదో ఏదో సమ్ హెచ్ఎంపివి వైరస్ అనేదో వచ్చింది, ఇగో ఇది కరోనా కంటే భయంకరంగా ఉంటుంది, ఈ షడ్గ్రహ కూటమి వల్ల ఇది వస్తుంది అనే దుష్ప్రచారం కూడా జరిగింది. ఆ టైంలోనే మనం చేసాం, అసలు అటువంటిది ఏమీ లేదు, అంత భయపడాల్సిన అవసరం లేదు అని. ఆ లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి ఆ వీడియో. అది దేశ కాలమానాలపై ఏ విధంగా ప్రభావితం ఉంటుంది అన్నది అందులో బ్రీఫ్గా చెప్పాను చాలా వివరంగా. అలాగే అందులో ఒక మాట చెప్పాను, మరి ద్వాదశ రాశుల వారికి షడ్గ్రహ కూటమి అన్నది ఏ విధమైన ఫలితాలను ఇస్తుంది అన్నది మనం వివరంగా వీడియో చేసుకుందామని చెప్పాను. సో ఈ షడ్గ్రహ కూటమి అన్నది ఏమిటంటే షడ్గ్రహ కూటమి అంటే మళ్ళా ఒకసారి చూస్తే, మీన రాశి యందు మార్చి నెల ఇరవై ఎనిమిదవ తారీఖున పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలోకి చంద్రుడు ప్రవేశించిన తర్వాత చంద్రుడితో కలుపుకొని, అనగా చంద్రుడు, రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, శనేశ్వరుడు, ఈ ఆరు గ్రహాలు కలిపి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నాయి. సరే, ఈ ఆరు గ్రహాలు కూడడం వల్ల ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ప్రభావం ఉంటుంది, ఇందులో ఏ రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది, పడుతుందా అంటే నిజంగా అంటే నిజంగా పడుతుంది. ఏ రాశుల వారికి దురదృష్టం, నిజానికి అది దురదృష్టం అనకూడదు, కానీ ఏదైనా కొంత విపత్కరమైనటువంటి స్థానాల్లో కనుక ఈ గ్రహాలు పడితే అది కొంత ఇబ్బందే. కాబట్టి ఏ రాశులకి ఇది మంచిది, ఏ రాశులకి చెడు అనేటువంటిది మనం తెలుసుకుంటే, ఈ రాశులకి మంచిది అని నేను చెప్పేశాను అనుకోండి, మీరు పూర్తిగా చూడట్లా మానేస్తున్నారు. ఏ రాశులకి చెడు అని చెప్పేసినా కూడా మీరు చూడట్లా మానేస్తున్నారు. ఎందుకు? మంచి అయితే ఓహో మంచి ఉంది, చెడు అయితే ఓ ఇక చెడే కాబట్టి వినేదే ఉందని మానేస్తున్నారు. అలా కాకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ షడ్గ్రహ కూటమి అనేటువంటిది పన్నెండవ స్థానంలో పడుతోంది. మీరు గమనించండి, పన్నెండవ స్థానం అనేటువంటిది వ్యయభావము అన్నారు. ఖర్చుకు సంబంధించి, అలాగే సుఖంగా నిద్రపోవడానికి సంబంధించి, లేదా శరీరంలో ఏదైనా వైక్లభ్యానికి సంబంధించి, ఇలా కొన్ని రకాలైనటువంటి స్థానాలు. అయితే జాతకం వేరు, గోచారం వేరు. ఈ గోచారంలో కూడా వ్యయస్థానంలో గ్రహాలు పడ్డం అన్నది అంత మంచిదిగా ఏం చెప్పలేదు. ఎందుకంటే ద్వాదశాష్టమ జన్మస్థాన, ద్వాదశ అనేటువంటి దాంతోనే మొదలుపెట్టారు. పన్నెండవ స్థానంలో మరి రవి ఉండడం, శని, రాహు ఉండడం, అసలు ఈ మూడు గ్రహాలలో ఏదో ఒక గ్రహం ఉంటేనే చాలా చెడు జరుగుతుంది అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకు? వ్యయస్థానంలో శనేశ్వరుడు ఉంటే అది ఏలినాటి శని. వ్యయస్థానంలోనేమో రవిగ్రహం ఉంటే స్వస్థాన నాశనం చేయవా అని మొదలు పెడతారు శ్లోకంలో. అంటే ఉన్న ప్లేస్ని ఆయన ఖాళీ చేయించేస్తాడు అని. అలాగే రాహు పన్నెండులో ఉంటే దారిద్ర్యం ధననాశం చ అన్నాడు. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అసలు ఈ మూడిట్లో ఒక గ్రహం ఉంటేనే వస్తుంది. మరి అలాంటిది ఈ మూడు గ్రహాలు, ఇవి కాక ఇంకో మూడు గ్రహాలు చిత్తభ్రంశం, వాతరోగం అని చెప్పి చంద్రుడి గురించి చెప్తారు. మరి ఇలా ఆరు గ్రహాలు పన్నెండులో ఉంటే అది మేషరాశికి మంచిది కాదు. ఓకే ఫైన్, మంచిది కాదు, ఖర్చు ఎక్కువ, స్థానచలనం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి చెడు. మరి ఈ ఈ ఎఫెక్ట్ ఎంతకాలం ఉంటుందండి మేషరాశి వారికి అంటే మినిమంలో మినిమం మూడు నుండి నాలుగు నెలల పాటు ఈ ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఈ గ్రహాలన్నీ మరలా ఒకటి రెండు స్థానాల్లోకి మారి తృతీయంలోకి వచ్చేంత వరకు కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది. అందువల్ల ఒక నాలుగు నెలల పాటు అంటే ఏప్రిల్, మే, జూన్, జూలై, ఈ జూలై చివరి వరకు కూడా మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వృత్తి ఉద్యోగాలు చేసేటువంటి వారికి ట్రాన్స్ఫర్లు అకారణంగా జరిగేటువంటి అవకాశం ఉన్నది, డబ్బు ఖర్చు కనబడుతూ ఉన్నది. ఇలా మేషరాశి వారికి ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. అలాగే వృషభ రాశిని కనుక చూస్తే మనం నిజానికి మనం ఉగాది రాశి ఫలితాల్లో కానీ ఈ సంవత్సరం రాశి ఫలితాలు చెప్పినప్పుడు కూడా నేను ఒక మాట అన్నాను. ఈ సంవత్సరంలో మిగతా అందరిపైన పూర్తిగా ఆధిపత్యాన్ని చలాయించేటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది వృషభం మాత్రమే అని చెప్పి స్పష్టంగా చెప్పాను. సో ఇప్పుడు దానికి యాడెడ్ అడ్వాంటేజ్ ఏమవుతుంది వృషభ రాశి వారికి? ఈ షడ్గ్రహ కూటమి లాభస్థానంలో పడుతుంది. మన సంకల్పంలో కూడా ఏం చెప్తాము? సమస్త దోష గ్రహదోష నివారణ ద్వారా సమస్త గ్రహాణం శుభ ఏ సమస్త గ్రహ శుభ ఏకాదశ స్థాన ఫలావాప్యర్థం, అంటే పదకొండవ స్థానంలో ఉన్న ఫలితం రావాలి అని మామూలుగా ఏదైనా పరిహారాలు చేసుకునే టైంలో సంకల్పం చెప్తారు. మరి నిజానికి అలాంటిదే పదకొండవ స్థానంలో ఆరు గ్రహాలు ఉంటే అసలు ఇంకా అంతకు మించిన కుబేర యోగము, లక్ష్మీ యోగము, గజకి ఏ పేరు పెట్టుకున్నా ఆ పేరుని ఇంకా బ్రహ్మాండమైన యోగాల పేర్లు పెట్టుకోవచ్చు. వృషభ రాశి వారికి అంత మంచిది. నిజంగా అదేదో సామెత చెప్పినట్టు నక్కతోక తొక్కినట్టు అంటారు కదా, అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇటు గోచార పరిస్థితులు చాలా మెరుగై అన్ని రకాలుగాను గొప్ప పరిస్థితుల్ని అనుభవిస్తూ గోచారంలో మరలా ఈ అపూర్వమైనటువంటి ఈ షడ్గ్రహ కూటమి కూడా చాలా గొప్ప ఫలితాలను ఇవ్వడం అనేటువంటిది వృషభ రాశి వారికి ఇక అసలు వారికి తిరుగు ఉండదు. ఈ మార్చి దగ్గర నుండి మొదలవుతుంది రాజయోగం అన్నది. అక్కడి నుండి పట్టి అఖండంగా ఈ సంవత్సరం అంతా కూడా తీసుకుపోతుంది వృషభ రాశి వారిని. కాబట్టి ఇది చాలా గొప్ప యోగంగా చెప్పవచ్చును. అదృష్టవంతులు వృషభ రాశి వారు. అలాగే ఇక మిథున రాశి పరిస్థితి చూస్తే మిథున రాశి వారికి దశమంలో ఏర్పడుతూ ఉన్నది ఈ షడ్గ్రహ కూటమి. ఇది నిజానికి మిశ్రమమైన స్థానం. మిథున రాశి వారికి కొత్తగా వచ్చేటువంటి దోషం ఏంటయ్యా అంటే కంటక శని దోషము అంటారు. ఈ కంటక శని దోషంలో దశమంలో శని, అలాగే బుధుడు, శుక్రుడు, ఈ మూడు గ్రహాలే చెడు. ఆరు గ్రహాలు కూడుతున్నాయి, అందులో మూడే చెడు. రవి కానీ, రాహు కానీ, చంద్రుడు కానీ చాలా విపరీతమైన యోగాన్ని ఇస్తారు దశమంలో. ఉపచయ స్థానం కాబట్టి చాలా గొప్ప ఫలితాలను ఇస్తూ ఉంటారు. కాబట్టి మిథున రాశి వారికి ఇది సాధారణమైనటువంటి ఫలితమే. మిథున రాశి వారికి ఇబ్బంది లేదు. మిథున రాశి వారికి ఎలా ఉన్నది అలా వెళుతుంది. అనగా రాహు బలం, రవి బలం, చంద్రబలంతో అటు మిగతా మూడు గ్రహాలు ప్రతికూలంగా ఉన్న వృత్తి ఉద్యోగాల్లో ఏ విధమైనటువంటి సమస్యలు రావు. ఉద్యోగ పరంగా కానీ వృత్తిపరంగా కానీ సామాన్యంగా వెళ్ళిపోతుంది. వీళ్ళది న్యూట్రల్గా ఉండేటువంటి పీరియడ్ అన్నమాట ఇది. ఎత్తు ఫలాలు ఉన్నప్పటికీ కూడా మంచి కాన్సిక్వెన్స్ చెడు, మంచి చెడు అలా వెళ్ళిపోతూ ఉంటుంది, బ్యాలెన్స్ అవుతుంది. ఏమీ ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు ఈ మిథున రాశి వారు. ఇక కర్కాటక రాశి, కర్కాటక రాశి కూడా న్యూట్రల్. ఈ షడ్గ్రహ కూటమి వల్ల కర్కాటక రాశికి వచ్చే ప్రమాదం ఏమీ లేదు. తొమ్మిదవ స్థానంలో రవి కానీ, చంద్రుడు కానీ, శని కానీ, రాహువు కానీ ఏ విధంగానూ చెడు చెయ్యరు. అలాగే మిగతా ఈ ఆరు గ్రహాలు కూడా తొమ్మిదవ స్థానంలో అటు పూర్తి ప్రతికూలము కాదు, ఇటు పూర్తి అనుకూలము కాదు, మధ్యస్థమైనటువంటి ఫలితము, ప్రమాదకరమైన పరిస్థితి కాదు. అష్టమంలో ఉన్న శని దోషం పోయింది, అది చాలా మంచిది. ఇది కర్కాటక రాశి వారికి ఏంటంటే తొమ్మిదవ స్థానంలో పడుతోంది కాబట్టి ఇది అంత ప్రమాదము లేదు, దీనివల్ల అంత లాభము ఉండదు, న్యూట్రల్గా వెళ్ళిపోతుంది మిథునం కానీ కర్కాటకం కానీ. సింహం చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశికి అష్టమ స్థానంలో ఏర్పడుతూ ఉన్నది ఈ గ్రహస్థితి. సాధారణంగా అష్టమంలో శని కానీ రవి కానీ ఉంటేనే చాలా ఇబ్బంది, రాహు ఉంటేనే చాలా రకాలైన అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. అందులోనూ చంద్రుడు ఉన్నారు. ఇలా చంద్రుడు కానీ రాహువు కానీ శని కానీ లేకపోతేనేమో రవి కానీ నాలుగు చాలా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహగతులు. అలాగే అష్టమంలో శుక్రుడు కొంత యోగదాయకమైనటువంటి గ్రహం కాబట్టి ఈ ఆరు గ్రహాల్లో ఐదు గ్రహాలు ప్రతికూలమైన ఫలితాలను ఇస్తూ, ప్రతికూలమైన ఫలితాలంటే అవి మామూలుగా ఉండవు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకనే మనం ఒక విషయం చెప్పాం, సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు ఈ ఏప్రిల్ నుండి మే నెల వరకు, అంటే ఏప్రిల్ మే ఈ రెండు నెలల్లో కూడా చాలా క్రూషియల్. ఈ సింహరాశి వారికి ఆరోగ్యం చాలా జాగ్రత్త చూసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే ఏది నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం చెప్పడం జరిగింది. కాబట్టి సింహరాశి వారు ఏప్రిల్ నెల మే నెల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏప్రిల్ మే జూన్ నెలలంతా కూడా చాలా కేరింగ్గా ఉండాలి. ఈ షడ్గ్రహ కూటమి ప్రభావం తీవ్రంగా పడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. జాతకంలో దశలు బాగుంటే కొంత దాటగలుగుతారు, లేకపోతే ఇది చాలా ఇబ్బంది. ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. హెల్త్ ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇలా ఏ రకంగానైనా అది ఇబ్బంది పెట్టచ్చు. కాబట్టి వీరికి చాలా జాగ్రత్త అవసరం, దైవానుగ్రహం చాలా అవసరం. ఇక కన్యారాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు ఇది సప్తమ స్థానంలో పడుతూ ఉన్నది కాబట్టి షడ్గ్రహ కూటమి ఇదంత ప్రమాదకరమైనటువంటిది ఏమీ కాదు. ఎందుకంటే సప్తమ స్థానం అన్నది న్యూట్రల్లో. ఇప్పటి వరకు యోగిస్తూ ఉన్న శని మారిపోయారు, రవి మారిపోయారు, బుధుడు మారిపోయారు, చంద్రుడు యోగిస్తారు సప్తమంలో. శుక్రుడు యోగకారకుడు కాదు, బుధుడు కాదు. ఎటు చూసుకున్నా ఇవన్నీ న్యూట్రల్ ప్లానెట్స్. సప్తమ స్థానంలో వీళ్ళు బాధించేటువంటిది ఏమి ఉండదు. మహా అయితే ఇది విదేశాల్లో ఉండేటువంటి కన్యారాశి వారిని ఏమైనా ఇబ్బంది పెడుతుంది కానీ సొంత దేశాల్లో ఉండే వారి మీద ఏమంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు. విదేశాల్లో ఉన్న కన్యారాశి వారు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అకారణంగా వారు స్థానచలనం జరిగి సొంత ప్రాంతాలకు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దీని పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక తులారాశి వారి యొక్క స్థితిగతులను చూస్తే ఆరవ స్థానంలో ఈ షడ్గ్రహ కూటమి ఏర్పడుతోంది. చాలా గొప్ప అదృష్టము అని చెప్పచ్చు. తులారాశి వారికి పడుతూ ఉన్నటువంటి అదృష్టము షష్ఠ స్థానమందు శని, రాహువు, రవి కూడి ఉండడం, మూడు గ్రహాల్లో ఏ ఒకటి ఉన్నా అఖండ రాజయోగం, మూడు కలిపి ఉంటే బ్రహ్మాండమైన రాజయోగం, దాన్ని తప్పించేవాడు ఎవడు ఉండడు. అంటే ఈ షష్ఠ స్థానంలో పట్టేటువంటి రా రవి కానీ, రాహువు కానీ, శని కానీ, బుధుడు కానీ, చంద్రుడు కానీ, అంటే మెజారిటీ ఐదు ప్లానెట్స్ వీళ్ళకి అనుకూలం కాబట్టి తులారాశి వాళ్ళు రూల్ చేయగలుగుతారు, వారు అనుకున్నది సాధించగలుగుతారు, రుణబాధలు, రోగబాధలు, శత్రుబాధల నుండి బయటపడగలుగుతారు. ప్రత్యేకించి మానసికంగా చాలా ఆనందంగా ఉండగలుగుతారు, ఆరోగ్యపరంగా ఉండగలుగుతారు. అలాగే వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల కనబడుతూ ఉంటుంది. సొంత ప్రాంతాల్లో ఇళ్ళు కట్టుకోవడము, సొంత ఇళ్లలోకి వెళుతూ ఉండడము, లేదా ఒక గుర్తింపు రాజకీయంగా కానీ, లేదా ప్రభుత్వపరమైనటువంటి పోస్టులు, నామినేటెడ్ పదవులు కానీ, కీలకమైనటువంటి ఉద్యోగాలు చేపట్టడం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయాన్ని సాధించడం, విదేశాల్లో స్థిర నివాసం, ఇటువంటివన్నీ కూడా తులారాశి వారికి వస్తాయి. ఎనీవే ఈ షడ్గ్రహ కూటమి తులారాశి వారికి అఖండమైనటువంటి రాజయోగాన్ని కలిగిస్తుంది. వృశ్చిక రాశి వారికి షడ్గ్రహ కూటమి మిశ్రమమైనటువంటి ఫలదాత.
నిజానికి మిథునం కానీ, కర్కాటకం కానీ, కన్య కానీ, వృశ్చికం కానీ ఈ నాలుగు రాశులకి న్యూట్రల్ ఫలితాలే వస్తాయి. పంచమంలో ఉండేటువంటి శుక్రబుధులు యోగకారకులు, రాహు, శని, రవి గ్రహాలు ఏం చెడు చేయవు, అలానే ఏమి మంచి చేయవు. చంద్రుడు కూడా పంచమంలో బుద్ధి. అయితే ఇక్కడ బుద్ధి స్థిరత్వం ఉండదు, చపల చిత్తం ఉంటుంది. అది సాధారణంగా ఎదుర్కొనేటువంటి పరిస్థితుల్లో భాగమే కాబట్టి ప్రత్యేకించి ఈ రాశికి చెడు లేదు, ఈ రాశికి అంత మంచి లేదు, చాలా న్యూట్రల్గా సాగుతుంది. కానీ ఒక విషయం చెప్పదలుచుకుంటే ఈ టైంలో ఈ వృశ్చిక రాశి వారు ఏ విధమైనటువంటి కొత్త పనులు చేయకూడదు. ఎందుకంటే బుర్ర పని చేయదు, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలీదు, ఎటు వెళ్ళాలో అవగాహన ఉండదు, ఇలా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వీరు ఈ రెండు మూడు నెలల్లో ఏ కొత్త పనులు ప్రారంభం చేయకుండా ఉన్నవాటితో కాలక్షేపం చేయడం, ఉన్న ఉద్యోగం వ్యాపారం చూసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఇక ధనురాశి వారికి ధనురాశి వారికి కూడా చాలా ఇబ్బంది ఈ గ్రహస్థితి. ఎందుకంటే అర్ధాష్టమ రాహువే దోషకారకుడు, కొత్తగా వచ్చిన అర్ధాష్టమ శని, అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ చంద్రుడు, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉంటే శుక్రబుధులు యోగిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక ప్రధానమైన విషయం ఏంటంటే మరి చతుర్థ స్థానంలో శని కానీ రవి కానీ రాహువు కానీ కూడడం అంత మంచిది కాదు. ఇది ప్రత్యేకించి చదువుకునే వారి మీద, ఉద్యోగం చేసే వారి మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపెడుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు ఇక్కడ ప్రత్యేకించి మిమ్మల్ని బాధించకుండా ఇండైరెక్ట్గా బాధ పెడుతుంది ఈ గ్రహస్థితి. అంటే కుటుంబ సభ్యులకి ఏదైనా ఇబ్బంది వాటిల్లడం, తండ్రి గారి ఉద్యోగం పోవడం, ఆరోగ్య పరిస్థితులు, ఇటు కుటుంబ పరిస్థితులు, లేదా మీ ఉద్యోగం, మీ చదువు, ఇటువంటి వాటిలోనే ఎక్కువ సమస్యలు వస్తూ ఉంటాయి. బంధువర్గంతో విరోధం కానీ, లేదా అప్పటికప్పుడు ఏదో మీ బండి ఏదో పాడైపోయింది, పక్కవాడి బండి తీసుకెళ్లారు, ఆ బండి ఎవడైతే పోతాడు, లేదా ఆ బండికి ఏదో డ్యామేజ్ అవుతుంది, తీరా వచ్చి నీకు నేను ఇచ్చాను నువ్వు ఇలా పాడు చేసావని మీ మీద పడుతుంది నింద. అంటే ఇక్కడ నిందారోపణలు ఎదుర్కోవడం ఒకటి కనబడుతోంది. మీకు సంబంధం లేని విషయాల్లో మీరు బాధపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటు బంధువర్గం కానీ స్నేహవర్గం కానీ దూరం అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. విదేశాల్లో ఉండేటువంటి ధనురాశి వారికి ఇది ప్రతికూలమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకు కరాఖండిగా చెప్పవలసి వస్తుందంటే ఇది తెలుసుకోవాలి టైం అన్నది ఎలా ఉంటుంది అన్నది. అలాగే ప్రత్యేకించి మకర రాశి వారికి మరలా ఈ షడ్గ్రహ కూటమి ఏం చేస్తుంది, మిశ్రమమైనటువంటి ఫలదాత. నిజానికి చెప్పాలంటే దీంట్లో సెవెంటీ పర్సెంట్ శుభ ఫలితాలే ఉన్నప్పటికీ, అంటే రవి, శనేశ్వరుడు ఈ రెండు గ్రహాలు చాలా యోగిస్తూ ఉంటాయి. మిగతా గ్రహాలు మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి ఈ మకర రాశి వారికి ఇది మిశ్రమమైనటువంటి కాలం, అంత చెడు కాదు. అలాగే ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మంచి జరుగుతుంది కానీ చెడు ఏమీ జరగదు. కానీ షడ్గ్రహ కూటమి రావడం వల్ల అయితే వీళ్ళకి ఏం కొత్త మార్పులు రావు. వచ్చిన అడపాదడప ఏదైనా చిన్న ఇంక్రిమెంట్లు కానీ చిన్న చిన్న ఆనందాలు వీళ్ళు పొందలేకపోయినటువంటివి ఏమైనా జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒకటి జరుగుతుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు, వాళ్ళు బాధపడడం అన్నది మీకు కనబడుతూ ఉంటుంది. అదొకటి మకర రాశి వారికి ఉంటుంది. ఇక కుంభరాశి వారి స్థితిగతులు కూడా సాధారణమే. ఇక్కడ రెండవ స్థానంలో షడ్గ్రహ కూటమి పట్టడం వల్ల కుంభరాశికి ఏమంత ప్రమాదకరమైన పరిస్థితులు ఉండవు. రెండవ స్థానం ఏంటంటే మణిర్ముక్త ఫలం స్వర్ణం రత్న ధాతు కదంబకం అన్నారు. ఇక్కడ రెండవ స్థానంలో ఏదైనా గ్రహాలు ఎక్కువగా ఉండడం వల్ల ఏ పని చేసినా బెడిసి కొడుతూ ఉంటుంది. అయితే అది ఆల్మోస్ట్ వీళ్ళకి చాలా కాలం నుండి అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఏ పని తలపెట్టినా కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సరే, ఇది మనం అనుకున్నాం కదా, అవుతుందో అవ్వకపోతుందో అన్న భావనకు వచ్చేసినటువంటి వారు ఉంటారు. కుంభరాశికి స్థితిగతులు ఆ విధంగానే ఉన్నాయి. ఎంత కష్టపడ్డా శ్రమకి తగినటువంటి ప్రతిఫలం తక్కువ. మరి ఈ షడ్గ్రహ కూటమి ద్వారా కూడా అదే రకమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక మీనరాశి వారికి ప్రత్యేకించి షడ్గ్రహ కూటమి ఒక పీడకల్లా చెప్పచ్చు. ఎందుకు పీడకలంటే మరి అదే రాశిలో పడుతోంది. ఇంకెక్కడ చూసినా మీన రాశి వాళ్ళు ఇది అయిపోయారు, మీన రాశి వాళ్ళు అదైపోతారు, అసలు వీళ్ళు బతకడమే కష్టం అని చెప్తుంటే ఇక పాపం వాళ్ళు ఏం చేస్తారు? ఇదేం పాపం కాదు, ఈ షడ్గ్రహ కూటాలు పట్టడం అన్నది ఇదేం పాపం కాదు, ఇదేం దోషం కాదు. కాకపోతే ఏంటంటే రేరుగా జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆరు గ్రహాలు అక్కడే ఉండిపోవు కదా. ఓ నెలలో రవి మారిపోతారు, ఏ పదిహేను రోజుల్లో బుధుడు, ఓ రెండు మూడు రోజుల్లో చంద్రుడు, శుక్రుడు మారిపోతారు. అలాగే ఒక రెండు నెలల వ్యవధిలో రాహు మారిపోతారు. మిగిలేది ఒక్కరు శనేశ్వరుడు మాత్రమే. ఏలినాటి శని అనుభవించడం మీకు అలవాటు అయిపోయింది. కాబట్టి ఇది ఒకటి ఏంటంటే చెప్పదలుచుకున్నది, మీనరాశి వాళ్ళు అంత భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఇది కామన్గా జరుగుతుంది. కాకపోతే ఏంటి, ఇప్పుడు చూడండి, మీరు ఏదైనా స్పీడ్గా రోడ్డు మీద వెళుతున్నప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చిందనుకోండి, దాన్ని మనం చక్కగా దాటగలిగితే స్లో చేసుకుని ఆ ఎత్తు ఉంటుంది, అనుభవిస్తాం. కానీ తర్వాత తర్వాత మనకు బాగుంటుంది, అబ్బాయి ఇదేం బ్రేకర్లే అని చెప్పి మనం స్పీడ్గా వెళ్ళాం అనుకోండి, ఆ స్పీడ్ బ్రేకర్ తోటే ఎగిరిపోతాం. అలాగే ఇది కూడా, ఈ షష్టగ్రహ కూటాలు అవి పట్టినప్పుడు ఏం చేయాలి అంటే కొంత స్లో అవ్వాలి. స్లో అవ్వడం అంటే ఏంటి, సాహసోపేతంగా వెళ్ళకూడదు, అగ్రెసివ్గా వెళ్ళకూడదు. లైఫ్లో ఏమి ఏమీ లేని వాళ్ళు ఎలా ఉంటారో అలాగే ఉండాలి. మనం ఏం లేదు అనుకుని బతకగలిగితే, అహాన్ని తగ్గించుకుంటే మీనరాశి వాళ్ళు బయటపడతారు. నాకేంట్లే అని మనం స్పీడ్గా వెళ్ళి స్పీడ్ బ్రేకర్ ఎక్కిచ్చామా, ఇక అలా లోపలికి వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్ళిపోతాం మనకే తెలియదు. ఇది స్పీడ్ బ్రేకర్, ఇది కొంతకాలమే ఉంటుంది. నిజానికి చెప్పాలి అంటే ఈ షడ్గ్రహ కూటమి ఇందాక చెప్పినట్టు అన్ని గ్రహాలు వెళ్ళిపోయి ఒక శని మిగులుతారు ఆయన. మరి మీనరాశి వాళ్ళు దాని గురించి భయపడాల్సిన పని లేదు. కానీ ఇది ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిది, చాలా నిదానంగా దాటి వెళ్ళండి, జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మరలా ఇక్కడ ఇబ్బంది పెట్టిన గ్రహాలే మళ్ళీ ఇంకో స్థానంలో యోగిస్తూ ఉంటాయి. కాబట్టి ఇది బ్రీఫ్గా మనం చెప్పుకున్నటువంటి ద్వాదశ రాశులకి షడ్గ్రహ కూటమి వల్ల వచ్చే ఫలితాలు. మళ్ళీ చాలామంది అడుగుతూ ఉంటారు వీటికి పరిహారాలు ఏం చేయాలండి అని. మళ్ళీ ఇంకో వీడియోలో చెప్పుకుందాం. స్వస్తి.